సుహాస్ హీరోగా రూపొందుతున్న కామెడీ ఎంటర్టైనర్ హే భగవాన్. శివాని నాగరం హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమాను గోపి అచ్చర దర్శకత్వం వహిస్తున్నారు. సుహాస్ బర్త్డే సందర్భంగా హైదరాబాద్ లో ఏర్పాటు చేసిన ఈవెంట్ లో ఈ సినిమా టైటిల్ గ్లింప్స్ ని విడుదల చేశారు. సస్పెన్స్ కామెడీతో ఈ టీజర్ సాగింది. టీజర్ లో సుహాస్ స్టైలిష్ ఎంట్రీ ఆకట్టుకుంటుంది.
Production number two title glimpse launch కి విచ్చేసిన అందరికీ heartiest welcome. So here we go, three two one, title glimpse and first look on screen please. Wow, no scan, only Hey Bhagawan. Yes, that's our Suhas Garu's next film title, Hey Bhagawan. Congratulations to the whole team of Hey Bhagawan. So Visionary Trishul Visionary banner pi so second సినిమాగా హే భగవాన్ అంటూ మన అందరినీ పలకరించడానికి టీం అందరూ రెడీ అయిపోయారు. సో ఇప్పుడు టైటిల్ గ్లిమ్స్ కూడా రెడీగా ఉంది. అండ్ గ్రూప్ పిక్చర్ నరేష్ గారు అండ్ డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు అండ్ సుహాస్ గారు అండ్ వంశీ నందిపాటి గారు. చాలా క్యాచీ టైటిల్ తో అండ్ ఇప్పుడు ఎక్కడ చూసినా ట్రెండింగ్ ఉన్నటువంటి హే భగవాన్ ఏ క్యా హువా అంటూ పలకరించడానికి రాబోతూ ఉన్నారు టీం అందరూ కూడా.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన ప్రెస్ అండ్ మీడియాకి thank you so much మా ఈవెంట్కి వచ్చినందుకు. హే భగవాన్ గురించి చెప్పాలంటే ఫస్ట్ మా ప్రొడ్యూసర్ గురించి మాట్లాడాలి. మా ప్రొడ్యూసర్ గారికి ఎంత క్లారిటీ అంటే, అంటే ఆయన మాట్లాడేది తక్కువ అయినా సరే పాయింట్ టు పాయింట్ మాట్లాడతారు. ఆ, ఈ హే భగవాన్ నరేషన్ మార్చ్ ఫస్ట్ వీక్లో చెప్తే ఏప్రిల్ ఫస్ట్కి ఆఫీస్ ఇచ్చి ప్రీ వర్క్ స్టార్ట్ చేయించారు. Sir, thank you so much sir, నన్ను నమ్మి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. ఇంకపోతే సుహాస్, సుహాస్తో నా జర్నీ కలర్ ఫోటో నుంచి ఉంది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్గా ఓన్లీ సుహాస్ మూవీస్కే వర్క్ చేస్తున్నాం. ఆన్ సెట్స్లో మోర్ ఆఫ్ ఒక డైరెక్టర్ హీరో కంటే కూడా అంటే ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్గానే ఉంటుంది. అంటే వర్క్ చేయడం పెద్ద ప్రెషర్ అనేది ఏమి ఉండదు.
అందరికీ నమస్కారం అండి. I'm so sorry I'm late. Firstly ఇక్కడికి వచ్చేసిన మీడియా వాళ్ళందరికీ, గెస్ట్లందరికీ thank you so much for coming. Extremely happy అండి. అంటే బ్యాక్ టు బ్యాక్ ప్రమోషన్స్లో చాలా ఎక్సైట్మెంట్ ఉంది. సో అండ్ ఇప్పుడు మా హే భగవాన్ గ్లింప్స్ అండ్ టైటిల్ లాంచ్ అయింది. చాలా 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 హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే ఈ టీమ్ నాకు ఆహ్, అంత కొత్తేం కాదండి. సుహాస్‌తో సెకండ్ సినిమా ఇది. నాకు అక్కడే చాలా ఎక్సైట్‌మెంట్. అండ్ then Prashanth గారు అసలు ఆహ్, రైట్ పద్మభూషణ్ మూవీ చూసినప్పుడే అనుకున్నాను, ఎప్పుడో ఒకసారన్నా ఆహ్, ఈయనతో వర్క్ చేయాలి అని. So I'm very happy to be collaborating with you. And Trishul Visionary మా ప్రొడ్యూసర్ నరేంద్ర గారు, thank you so much అండి. అంటే ఆహ్, చాలా తక్కువ ప్రొడ్యూసర్స్ ఉంటారు who are very very supportive, ఆహ్, who are very accommodative. Thank you so much అండి.
సభకు నమస్కారం అండి. ముందుగా మా యూనిట్, మా హీరోsuhas, అదేవిధంగా డైరెక్టర్ గోపి, ప్రొడ్యూసర్ నరేందర్ రెడ్డి గారు, ఈనాటి మన ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గారు రమణారెడ్డి గారు, అతిథిగా విచ్చేసినటువంటి శమంశి గారు, పేరు పేరున అందరికి కూడా, మా రైటర్స్ ఇద్దరికి కూడా, మిథున్కి, ప్రశాంత్కి, పాత్రికేయ సోదరులకు నమస్కారం. ముందుగా నేను ఇప్పుడు సినిమా గురించి మాట్లాడతానండి. ఫస్ట్ ఒకసారి ఇక్కడ ఉన్న వాళ్ళకి thanks చెప్పాలని నేను స్టార్ట్ చేస్తున్నాను. ఇవాళ ఒక్కొక్కసారి కొన్ని సినిమాలు ఒప్పుకోవాలంటే భయం వేస్తుందండి. ఇదివరకు చెప్పాను, సామజవర గమనకి కథ చెప్పిన తర్వాత డేట్లు లేవు, బాగుండదు, ఇబ్బంది పెట్టడం బాగుండదు అనిల్ సుంకర గారిని, రాజేష్ దండ గారిని అని నన్ను ఎక్స్క్యూజ్ చేయండి అంటే, అనిల్ సుంకర గారు నచ్చలేదా మీకు అన్నాడు. నచ్చలేదు కాదు సార్, డేట్లు లేవు, ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు. ఎందుకంటే ఇంతవరకు నాకు కంప్లైంట్ లేదు ఎక్కడ, డేట్లు నరేష్ గారి దగ్గర ఇబ్బంది పెట్టాము, ఇబ్బంది పడ్డామని.
హే భగవాన్. ఆ, ముందుగా ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలండి. I'd like to congratulate first Narendra గారు. ఆయనకి first movie, first venture, basically second movie. So Trishul creative, Trishul productions banner కింద ఆయన ఈ సినిమాని తీసుకురావడం జరుగుతుంది మన ముందుకి. ఆ, త్రిశూల్ అంటే సో మూడు పర్వత శ్రేణులు. సో అట్లానే మన మహాశివుడు వాడే ఆ, ఆయన అస్త్రం కూడా ఆ, త్రిశూలే. సో దాంట్లో ఉండే ట్రైట్స్ ఏవైతే ఉంటాయో ఆ ట్రైట్స్ని బేస్ చేసుకుని ఇన్ ప్రొడక్షన్ హౌస్ కూడా అంతే ఎత్తుకెదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.